జగనన్న పథకాలు ఏమ్మా చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
ఇది అడ్డం జరగండి మీరు మీరు అడ్డం జరగండి.
అమ్మఒడి, చేయూత, ఇవన్నీ నువ్వు చదివి చెప్పాలా. ఏమైతే హామీలు ఇస్తాడు కదా అవి నెరవేర్చేవి మాత్రమే.
ఫోన్ మిస్ కాల్ చేయాలి.
మీరందరూ చెప్పాలా ఖచ్చితంగా, అమ్మకి నాన్నకి అందరికి.
స్టిక్కర్ అంటే స్టిక్కర్ పిసుకాడు అవుతూ ఉండవి.
ఇది మూడో నంబర్, మూడో నంబర్
అందరూ వేస్తున్నారు ఇంట్లోకి.
జగనన్న చూడమ్మ, ఇది హామీలు ఏమైతే ఇస్తారో పథకాలు అవే చేసిండేవి, చేసేది మాత్రమే ఇచ్చినారు. ఇది మూడో నంబర్ విరూపాక్ష అన్న చూడమ్మా, మూడో నంబర్ వస్తారా తప్పకుండా. మర్చిపోకుండా అట్లా. ఇదిగో ఇవన్నీ హామీలు ఏమైతే చేస్తాడో సెవెంటీ పర్సెంట్
పట్టుకో, అది పేపర్ ఇస్తానే.
బాగా సపోర్టింగ్ చేస్తున్నామమ్మా. ఫ్యాన్కే వేయాలా? మీకు పెన్షన్ కావాలంటే ఫ్యాన్కే వేయాల్సిందే.
ఆ మంచి
అంటే ఫ్యానే రావాలా, జగనన్న రావాలా, మర్చిపోద్దు మళ్ళీ.
రామా రామా, పైన పైన పైన.
పైన పైన ఈ ఫ్యాన్ చక్కగా ఈడొత్తలేవు.
కరెక్ట్ మరి. కొండ కనపడదు లేక.
కాదు మీరు ఇది మూడో నంబర్. ఇది ఏ వద్దు, ఇది ఎత్తు ఎట్లా వస్తావో?
అమ్మా, దీంట్లో ఒకసారి
బయటకు బయటకు రావాలి ఇళ్ళ.
యాడిల్లు నీది? ఇంత పెద్ద జాగా పెట్టుకొని దొడ్డి కట్టి ఈడే కట్టించుకోవాలా నువ్వా?
ఏడ కట్టిస్తున్నారు?
ఇక్కడే కట్టియాలవా, వేరే దగ్గర కట్టిరు.
ఎవరు కట్టిస్తారు?
కట్టిస్తారు, లోన్ వస్తుంది, మేము కట్టిస్తాంలే. నువ్వు కట్టి దాని బిల్లు పెట్ట.
ఆడవాళ్ళకి బయటకు పోయేకి లేదు మరి, ఇంత మంచినీళ్ళు లేవు తాగేకి.
బయటకి దొడ్డికి పోకూడదు, ఇంట్లోనే పోవాలా, ఇంటి దగ్గరే కట్టుకోవాలా నువ్వు.
మరి లేదు మరి.
పథకాలు అమ్మ ఒడి కానీ చేయూత కానీ రైతు భరోసా కానీ ఏమైతే ఉన్నాయో. పథకాలన్నీ ఏమైతే హామీలు ఇచ్చారో ఖచ్చితంగా చేసేటి మాత్రమే ఇచ్చినారు. తప్పకుండా మీరు కూడా
సెకండ్ గా.
ఫ్యాన్కి ఫ్యాన్ గుర్తు కోటేయాలి పదిహేడో తారీఖు.
ఇవన్నీ ఏమా ఇట్రా నువ్వురా నువ్వురా. సెవెంత్ స్టాండర్డ్ అయిపోయిందా? ఎయిత్ పోలే ఇప్పుడు. ఇవన్నీ ఖచ్చితంగా ఇంట్లో అందరికి చదువు చెప్పాలి నువ్వు. చెప్తావా? ఈరోజు చెప్తావా?
హలో.
ఇది మూడో నంబర్ ఫ్యాన్ గుర్తుకు.
హలో.
యాడు సెకండ్లు ఆడట్లేదు.
ఇది నంబర్ పదిహేడో తారీఖు. ఇవి జగనన్న హామీలు చూడక ఏవైతే పేపర్లో ఉన్నాయో నెరవేర్చే మాత్రమే ఇచ్చినారు. నువ్వు తప్పకుండా వేయాలక ఓటు.
నిలబడమా?
ఇవన్నీ జగనన్న ఏ అమ్మా చెల్లెమ్మ ఫ్యాన్ గుర్తుకేమో ఓటు
చేస్తాను.
ఫ్యాన్ గుర్తు కోటేమ్మా మర్చిపోద్దు. నెక్స్ట్ కంతా వచ్చేది ఫ్యాన్ గుర్తు. మళ్ళీ విరూపాక్ష గెలిస్తే ఖచ్చితంగా నీకు ఇల్లు కట్టిమని చెప్తాం మేము. ఇల్లు వస్తుంది, ఇల్లు వచ్చింది. నీకు చేయూత, మీ మీ ఆయనకి రైతు భరోసా. ఇవన్నీ జగనన్న ఇచ్చిన పథకాలు, ఇప్పుడు ఇచ్చేటి పథకాలు తప్పకుండా. అంటే ఏవైతే ఇస్తాడో అవి ఇక్కడ రాస్తున్నాం, పిల్లలతో చదువు.
ఫ్యాన్ గుర్తుకేయాల.
ఆ పిల్లలతో చదువు.
అండో మిస్ కాల్. రా రాడమ్మా, టీ తాగురా.
పింఛన్ వస్తుందావా? వస్తుందావా? వస్తుంది కదా. ఎంత వస్తుంది? మేము ఎత్తుకొస్తారా? మళ్ళీ ఇవన్నీ రావాలంటే నీకంటే ఇల్లు ఇల్లు కావాలంటే
ఖాళీ కనిపించుకున్నాడు.
అక్క నమస్తే. ఏమన్నా? ఏం పేరు అన్న పేరు? సోమింగప్పన్న. ఫ్యాన్ గుర్తు కోటే మంచి బందరికి.
ఫ్యాన్ గుర్తుకేయాలన్నా ఖచ్చితంగా ఓటు. కొంచెం వచ్చిన వాళ్ళు ఓట్ల దగ్గర అందరూ ఎక్కువ ఉండేది. ఆ? ఇవన్నీ పథకాలు మీకు అన్ని తెలిసింటాయి. ఒకసారి చదువు, ఏమో రెండు పని పక్కకు పెట్టి మైకి చేస్తుంది పని. ఆ? చదివి రెండు జనం చెప్పు. ఆ? ఏమైతే చేస్తారో అవే హామీలు ఇచ్చినారు. ఆ? ఖచ్చితంగా మనకు పనులు కావాలంటే, మంచి చెడ్డ కావాలంటే ఇప్పుడు పథకాలంటే ఏం చెప్పు.
అమ్మబడి వస్తా కదమ్మా, అమ్మబడి వస్తా కదా.
అమ్మఒడి వస్తుంది.
కావాలి జగన్ మన జగన్ మన జగన్ కావాలి జగన్ కావాలి జగన్ మన జగన్ కావాలి జగన్ కావాలి జగన్ మన జగన్.